దాస్య విముక్తి. అది విశాలమైన సముద్ర తీరం. తెల్లటి నురుగులతో ముందుకు దూసుకువచ్చే అలలను విలాసంగా చూస్తూ ఒడ్డున కూర్చున్నారు కశ్యప ప్రజాపతి భార్యలు వినత, కద్రువ. సరిగ్గా సాయంత్రం వేళకి సముద్ర తీరం వెంబడి ఒక తెల్లటి గుర్రం విహరిస్తూ కనిపించింది. ఆ గుర్రాన్ని చూసిన వినత కద్రువతో, అక్కా, ఈ గుర్రాన్ని చూశావా? మహా పురుషుని కీర్తిలా ఎంత స్వచ్ఛంగా తెల్లగా ఉందో అని అన్నది. వినత మాటలకు కద్రువ, చెల్లి, గుర్రం తోక నల్లగా ఉంది, అది నువ్వు గమనించలేదు అని అన్నది. ఆ మాటలకు కద్రువ వినత, కాదు అక్క, నువ్వు సరిగ్గా గమనించలేదు, గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అది గట్టిగా సమాధానం చెప్పింది అని గట్టిగా సమాధానం చెప్పింది. వినత మాటలకు కద్రువ పౌరుషం పెరిగి వినతతో, నేను చెప్పింది అక్షరాల నిజం. ఆ గుర్రం తోక నలుపు రంగులోనే ఉంది. ఒకవేళ అది తెలుపు రంగులో ఉంటే నేను నీకు ఊడిగం చేస్తాను. మరి అది నలుపు రంగులో ఉంటే నువ్వు నాకు ఊడిగం చేస్తావా? ఈ పందానికి నువ్వు సిద్ధమా అని అడిగింది. వినత వెంటనే సిద్ధం అని చెప్పింది. వీళ్ళ మాటల మధ్యలో చీకటి సమయం అయ్యి గుర్రం తన నివాసానికి వెళ్ళిపోయింది. కద్రువ వినతతో రేపు ఇదే సమయానికి వచ్చి చూద్దాం అని చెప్పింది. ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. కద్రువ ఇంటికి చేరిన తరువాత తన సంతానాన్ని పిలిచి ఒకచోట సమావేశపరిచింది. వాళ్ళతో, పుత్రులారా, నేను వినతతో పందెం కట్టాను. నా మాట నెగ్గేలా మీలో ఎవరైనా ఒకళ్ళు ఆ గుర్రం తోకకు చుట్టుకొని ఆ తోకను నల్లగా మార్చాలి అని చెప్పింది. తల్లి చెప్పిన మాటలకి ఎవరు సరే చేస్తాము అని ఒప్పుకొని ముందుకు రాలేదు. దాంతో కోపించిన కద్రువ వాళ్ళతో, నా మాట కాదని తలదించుకున్న మీరు రాబోయే కాలంలో జనమేజయ మహారాజు చేయు సర్పయాగంలో పడి మరణిస్తారు అని శాపం పెట్టింది. తల్లి శాపానికి భయపడిన కర్కోటకుడు తల్లితో, అమ్మా, నీ సంతోషం కోసం ఎటువంటి పని చేయడానికైనా నేను సిద్ధమే అని చెప్పాడు. వెంటనే కద్రువ కర్కోటకుడికి శాప విముక్తి ఇచ్చింది. తల్లి మాట విని తల్లి మాట మీద కర్కోటకుడు మరుసటి రోజు ఆ గుర్రం యొక్క తోకకు చుట్టుకొని ఆ తోకను నల్లగా మార్చాడు. వినత వచ్చే సమయానికి ఆ గుర్రం తోక నల్లగా ఉండటం చూసి ఆశ్చర్యపోయింది. కద్రువ వేసిన పందెం ప్రకారం వినత కద్రువకు దాసిగా మారింది. దాసిగా మారిన వినత ఈ దాసిత్వం సిద్ధించడానికి కారణం ఏమిటో గుర్తు చేసుకుంటున్న సమయంలో ఇలా అనుకున్నది. కద్రువకు వినతకు ఒకేసారి సంతాన భాగ్యం కలిగినా ముందుగా కద్రువకు 1000కి పైగా నాగులు పుట్టారు. అదే సమయంలో వినతకు రెండు అండాలు కలిగాయి. వాటిని జాగ్రత్తగా పెంచుకుంటూ ఉన్నది. ఒకానొక సమయంలో వినత తనకి ఇంకా సంతానం కలుగలేదనే బాధతో తనకి కలిగిన రెండు అండాలలో ఒక దానిని పగలగొట్టింది. అందులో నుంచి పూర్తిగా ఎదగని దేహంతో ఒక పుత్రుడు ఉద్భవించాడు. అతనికి ఉరువులు అంటే తొడల నుంచి కింద భాగం లేదు. అందుకే అతన్ని అనూరుడు అని పిలిచారు. అతను పుట్టిన తరువాత తన తల్లి చేసిన అకృత్యానికి కలతపడి చేసిన తప్పుకు తల్లి అయినా శిక్ష అనుభవించాల్సిందే అని ఎవరిని చూసి మోహంతో ఇంత దురాగతం చేశావో వారికి నువ్వు దాసివి అవుతావు అని శపించాడు. తాను చేసిన తప్పుకు బాధపడ్డ వినత కొడుకును శాప విముక్తి అడిగింది. అందుకు కొడుకు, నా తరువాత పుట్టబోయేవాడు మహాశక్తివంతుడు. అతని వల్ల నీకు శాప విముక్తి అవుతుంది. అతడు పుట్టే వరకు ఆగమని హెచ్చరించాడు. ఆ తరువాత అనూరుడు సూర్య రథసారథిగా వెళ్ళిపోయాడు. తాను తన కొడుకును చేసిన అపకారం వల్లనే ఈరోజు తనకి దాసిత్వం వచ్చిందని అనుకొని రెండవ కొడుకు రాక కోసం ఎదురు చూడసాగింది వినత. కొంతకాలం గడిచాక రెండో అండం తానంతట తానుగా పగిలింది. అందులో నుంచి బంగారు రంగు గల రెక్కలతో ఒక మహాపక్షి పుట్టి ఒక్కసారిగా తన రెక్కలను అల్లాడిస్తూ మహావేగంతో ఆకాశంలోకి ఎగిరింది. తన పుత్రుడి తేజానికి, వేగానికి అబ్బురపడింది వినత. ఆకాశయానం అయిన తరువాత తిన్నగా తల్లి దగ్గరికి వచ్చి నమస్కరించాడు గరుత్మంతుడు. పుత్రుణ్ణి చూసి ప్రేమతో దగ్గరికి తీసుకుంది. తన శాపం తీరబోతుంది అని ఆనందపడింది. ఆ శాపం కథ అంతా కొడుక్కి వివరించింది. తాను దాసిత్వంలో భాగం అని తల్లి అంటే గరుత్మంతుడు మారు మాట్లాడకుండా కద్రువ దగ్గరికి వెళ్ళాడు. కద్రువ గరుత్మంతుని వేగం చూసి దాసి కొడుక్కి ఇంత అహంకారం పనికిరాదు అంటూ నిష్ఠూరాలు పలికింది. పందెం నియమానికి తలవంచి అవమానాలు భరించాడు గరుత్మంతుడు. అహంకారంతో కద్రువ గరుత్మంతుడిని పిలిచి తన పిల్లలని ఆకాశంలో తిప్పి తీసుకురమ్మని ఆజ్ఞాపించింది. చేసేది లేక గరుత్మంతుడు తన వీపుపైన నాగులను ఎక్కించుకొని రివ్వున గగనంలోకి వెళ్ళిపోయాడు. హద్దులేని ఆకాశంలో విహరిస్తున్న నాగులు ఇంకా పైకి ఇంకా పైకి తీసుకువెళ్ళు అంటూ గోల చేయడంతో సూర్యమండలం దగ్గర దాకా తీసుకువెళ్ళాడు. ఆ సూర్యుని వేడికి నాగులు మలమల మాడి రక్షించమని హాహాకారాలు చేశాయి. వెంటనే గరుత్మంతుడు నాగులను సముద్రపు ఒడ్డున విడిచిపెట్టాడు. పుత్రుల పరిస్థితి చూసి కద్రువ కన్నీటి పర్యంతం అయ్యింది. నానా విధాలుగా గరుత్మంతుడిని ఆడిపోసుకుంది. ఇదే సమయం అనుకున్న గరుత్మంతుడు కద్రువతో తల్లీ! నీ బిడ్డలు కోరిన విధంగానే ఎత్తుకు తీసుకువెళ్ళాను. చెప్పింది చేయడమే కదా దాసునిగా నా పని అని వినయంగా అన్నాడు. గరుత్మంతుడి మాటలకు అగ్గిమీద గుగ్గిలం అయ్యింది కద్రువ. మరింత బాధతో దూషించడం మొదలుపెట్టింది. ఇంకా ఇలా కాదని గరుత్మంతుడు తల్లీ! ఈ దాస్యం నుండి విముక్తి పొందడానికి మేము ఏమి చేయాలో చెప్పండి అని సూటిగా అడిగాడు. తన కొడుకుల క్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని తన కొడుకులు బ్రతకడం కోసం అమృతం తెచ్చి ఇవ్వమని, అలా చేస్తే దాస్యం నుండి విముక్తి ఇస్తాను అని చెప్పింది. గరుత్మంతుడు వెంటనే తన తల్లి వినత అనుమతి తీసుకొని దారిలో తండ్రి అయిన కాశ్యప ప్రజాపతి ఆశీర్వాదం తీసుకొని సరాసరి ఇంద్రుని రక్షణలో అమృత భాండం ఉన్న ప్రదేశానికి వెళ్ళాడు. అమృత భాండానికి రక్షణగా ఉన్న భటులను ఓడించి లోపల ఉన్న మహాసర్పాలను తరిమివేసి అమృత భాండాన్ని తీసుకొని వెళ్తున్న సమయంలో ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని విసిరాడు. ఆ వజ్రాయుధం గరుత్మంతుడి వేగానికి తునాతునకలుగా అయ్యింది. వెంటనే ఇంద్రుడు గరుత్మంతుడి వద్దకు వచ్చి మహావేగ గరుత్మంత! అమృతాన్ని నాగులకు ఇవ్వటం ప్రమాదకరం కదా అని అన్నాడు. అందుకు సమాధానంగా గరుత్మంతుడు దేవేంద్ర! నా తల్లి దాస్య విముక్తి కోసం ఈ అమృతాన్ని తీసుకువెళ్తున్నాను. మా తల్లి దాస్యం పోయాక నువ్వు ఏదో ఒక మాయ రూపంలో వచ్చి అమృత భాండాన్ని తీసుకువెళ్ళు అని చెప్పాడు. గరుత్మంతుడు కద్రువ వద్దకు వచ్చి అమృత భాండాన్ని అప్పజెబుతూ తన ఆ తల్లి దాస్యం నుండి విముక్తి పొందింది అని మూడుసార్లు కద్రువ చేత అనిపించి అమృత భాండాన్ని దర్భల మీద పెట్టి తన తల్లికి దాస్య విముక్తి చేశాడు. ఇంద్రుడు అదృశ్య రూపంలో వచ్చి అమృత భాండాన్ని నాగులకు అందకుండా నందనవనానికి చేర్చాడు. కద్రువ తన చర్యలకి ఆలోచనలో పడి చాలా బాధపడింది. ఈ విధంగా గరుత్మంతుడు సమర్థవంతంగా వ్యవహరిస్తూ తన తల్లికి దాస్య విముక్తిని అందించి తాను మంచి పుత్రునిగా పేరు తెచ్చుకున్నాడు.